అందరికీ నమస్తే అండి. నేను doctor Venkatesh Babu from V Heal Physiotherapy. So ఈరోజు వీడియోలో సర్వైకల్ రిలేటెడ్ ఉన్న ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుతున్నాను. అండ్ మేబీ cervical spondylosis కానీ, cervical spondylitis కానీ, డీజనరేటివ్ చేంజెస్ కానీ, లేదా డిస్క్ బల్జ్ కానీ, లేదా ఏదైనా స్టినోసిస్ కానీ, ఇలాంటి సర్వైకల్ రాడిక్యులోపతి కానీ, ఇలాంటి వాటి గురించి అయితే అసలు ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి, దానికి ట్రీట్మెంట్ ఏమైనా ఉంటుందా, సో దాని తాత్కాలిక పరిష్కారం కాకుండా పర్మనెంట్ క్యూర్ ఏమైనా ఉంటుందా అనేది ఈ వీడియోలో అయితే మీకు చెప్పబోతున్నాను. ముందుగా దీని గురించి మాట్లాడితే cervical spondylosis అనేది మోస్ట్ కామన్ అండి. cervical spondylosis అంటే డీజనరేషన్. డీజనరేషన్ అంటే ఏంటంటే ఈ యొక్క డిస్క్ మీరు చూడొచ్చు కదా, ఈ డిస్క్ అనేవి డీజనరేట్ అయిపోతుంది, అరుగుదల అవుతుంది. సో కింద వైపు లంబార్ దగ్గర అరుగుదల అయితే లంబార్ స్పాండిలోసిస్ అంటాం కదా, సేమ్ అదేగా సర్వైకల్ దగ్గర అయితే cervical spondylosis అంటాం. ఆ డిస్క్ అనేది డీజనరేట్ అవుతుంది. సో దాని తర్వాత ఏంటంటే డిస్క్ బల్జ్ అంటాం. అంటే సర్వైకల్ దగ్గర ఏదైనా డిస్క్ అనేది ఈ రెండు మధ్యన డిస్క్ ఉంటుంది కదా, ఈ డిస్క్ అనేది బల్జ్ అవ్వడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తుంది. సో మేము మోస్ట్ కామన్గా ఏంటంటే లంబార్ దగ్గర లంబార్ డిస్క్ బల్జ్ అయితే మాత్రం ఆ దగ్గర మొత్తం రేడియేట్ అవుతుంది లెగ్కి. సో ఆ ప్రాబ్లమ్ అంతా చెప్తాం కదా, సేమ్ అలానే అంటే సర్వైకల్ రీజియన్లో డిస్క్ బల్జ్ అవ్వడం వల్ల ఈ యొక్క నర్వ్ సప్లై మొత్తాన్ని ఇరిటేట్ చేస్తుంది. ఆ నర్వ్ ఎక్కడైతే మోస్ట్ కామన్గా ఈ రీజియన్లో అయితే ఈ రీజియన్ మొత్తం ఈ షోల్డర్ మొత్తానికి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో దీని ద్వారా అంటే పేషెంట్ ఎలా చెప్తూ ఉంటారంటే, సో మెడ దగ్గర నొప్పులు వస్తున్నాయండి, నా మెడ మొత్తం పెయిన్స్ వస్తున్నాయి, అండ్ ఆల్సో ఇలా తల కూడా దించలేకపోతున్నాను, తల ఎత్తలేకపోతున్నాను, ఇలా పక్కకు తిప్పాలన్నా పెయిన్ వస్తుంది, లేదంటే తల స్నానం చేయాలన్నా పెయిన్ వస్తుంది, లేదంటే బ్లౌజ్ వేసుకోవాలన్నా పెయిన్, లేదంటే ఏదైనా పైనుంచి తీయాలన్నా పెయిన్, ఇలా కంప్లైంట్ చేస్తూ ఉంటారు. మోస్ట్గా ఏంటంటే ఈ మధ్య ఫీమేల్ అంటే ఆడవాళ్ళు మెయిన్గా ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారు అనమాట. సో వాళ్ళకి చాలా ఇబ్బందులు అంటే ఇప్పుడు ఈ మధ్య వర్కింగ్ ఉమెన్ కానీ, లేదంటే ఇంట్లో వర్క్ చేయడం వల్ల కానీ మోస్ట్ ప్రాబబ్లీ ఏంటంటే ఈ పెయిన్ అనేది చాలా ఎక్కువైపోతుంది. సో ముందుగా ప్రాబ్లం గురించి మాట్లాడినట్లయితే ఈ యొక్క డిస్క్ బల్జ్ అవ్వడం వల్ల ప్రాబ్లం ఉంటుంది, disc degeneration అవ్వడం వల్ల ప్రాబ్లం ఉంటుంది, అండ్ ఆల్సో ఏంటంటే మజిల్ వీక్నెస్. దీని గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ సర్వైకల్ రీజియన్లో డిస్క్ బల్జ్ అవ్వడం వల్ల ఏంటంటే ఈ పెయిన్ అనేది కామన్గా వస్తుంది. బట్ ఆల్సో ఏంటంటే పెయిన్ ఉండడం వల్ల కొన్ని యాక్టివిటీస్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. సో నార్మల్గా షోల్డర్ ఇలా ఎత్తి తీసుకోవాలనుకోండి, ఈ పెయిన్ వల్ల పూర్తిగా చేయలేకపోతూ ఉంటారు. సో దాని ద్వారా ఏంటంటే ఈ మజిల్ అనేవి వీక్నెస్ అవుతాయి. సో దానికి సర్టెన్ యాక్టివిటీ లేకపోవడం వల్ల మజిల్ వీక్నెస్ కూడా మనం చూడొచ్చు. సో ఈ మజిల్ వీక్నెస్ అవుతుంది, మజిల్ స్ట్రైన్ అవుతూ ఉంటుంది, మజిల్ వీక్నెస్ అవుతుంది. కొంతమంది పేషెంట్లో మజిల్ టైట్నెస్ కూడా మనం చూడొచ్చు. సో సర్వైకల్ రీజియన్లో అంటే నెక్ రీజియన్లో మెడ దగ్గర పార్ట్ ఇక్కడ నుంచి మెడ నొప్పులు అంటారు, షోల్డర్ నొప్పులు అంటారు, మెడ దగ్గర నుంచి ఈ ఏరియా, ఈ ఏరియా, ఈ ఏరియా ఎక్కడైనా కొంతమంది పేషెంట్ టు పేషెంట్ మారిపోతూ ఉంటుంది. సో ఈ పెయిన్స్ అనేవి కామన్ అండి వాళ్ళకి, ఎందుకంటే ప్రతిరోజు దాని గురించి అలవాట్లు అయిపోతుంది. సరే రోజు వచ్చేదే కదా అని చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. కొంత అది బాగా ఎక్స్ట్రీమ్ అయ్యేదాకా వాళ్ళు అంతే ఉంటున్నారు. ఎక్స్ట్రీమ్ అయిన తర్వాత ఏంటంటే కొన్ని కొన్ని కేసుల్లో అయితే సర్జరీకి వెళ్ళాల్సి వస్తుంది, కొన్ని కేసెస్కి స్టెరాయిడ్స్ యూస్ చేయాల్సి వస్తుంది. సో ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పీపుల్ ఉంటున్నారు. సో వాళ్ళకి మన ద్వారా ఏదైనా ట్రీట్మెంట్ చేయగలుగుతామా? సో దీనికి ట్రీట్మెంట్ ఉన్నదని నేను క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. సో ముందుగా మన దగ్గర ఈ ప్రాబ్లమ్కి సర్వైకల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి అయితే advanced non surgical disc and spine correction treatment. So treatment ఏం చేస్తుంది అంటే ఈ రెండు వర్టిబ్రా మధ్యన ఉన్న డిస్క్ని ప్రెషర్ పడడం వల్ల ఆ డిస్క్ బల్జ్ అయితే మనం చూడొచ్చు. అండ్ ఆల్సో disc degeneration వల్ల కూడా ఈ ప్రాబ్లం అయితే మనం చూడొచ్చు. సో దానికి ఏం చేస్తాను, ఏదైనా నర్వ్ అయితే కంప్రెస్ అయితే ఛాన్స్ ఉంటుందండి. సో డిస్క్ బల్జ్ అయినప్పుడు ఏంటంటే నర్వ్ కంప్రెషన్ జరుగుతుంది. సో ఆ నర్వ్ కంప్రెషన్ని మనం తగ్గించడం కోసం ఈ యొక్క advanced non surgical spine and disc correction treatment ద్వారా సో ఈ రెండింటి మధ్యన ఈ యొక్క వర్టిబ్రాస్ మధ్యన ఉన్న స్పేస్ని మనం అయితే క్రియేట్ చేస్తాం. సో అక్కడ నర్వ్ అనేది ఏదైతే నర్వ్ కంప్రెస్ అయిందో దాన్ని డీకంప్రెస్ చేస్తాం. సో ఆ ట్రీట్మెంట్ వల్ల ఉపయోగం ఏంటంటే సో పేషెంట్ అనేవాళ్ళు అక్కడ కంప్రెస్ అయిన నర్వ్ని మనం ఫ్రీ చేయడం వల్ల సో పేషెంట్ పెయిన్ అనేది కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది ఇనిషియల్గా ఇక్కడ. సో అది లోపలగా మన రూట్ కాజ్ ఈ ప్రాబ్లం వచ్చింది కాబట్టి డిస్క్ బల్జ్ అయింది కాబట్టి ఆ డిస్క్ బల్జ్కి మనం ట్రీట్మెంట్ చేస్తున్నాం. సో ఇది వర్క్ అవుతుంది. సో ఇంకోటి మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మజిల్ అనేది మెడ దగ్గర నుంచి ఈ మజిల్స్ కానీ, it maybe స్టెర్నోక్లిడోమాస్టాయిడ్ అయినా ఉండాలి, స్కెలినీ మజిల్స్ కానీ, లేదంటే అప్పర్ ట్రపీజియస్ కానీ, డెల్టాయిడ్ కానీ, బైసెప్స్ కానీ, ట్రైసెప్స్ కానీ, ఇన్ఫ్రాస్పైనిటస్, సుప్రాస్పైనిటస్ ఏదైనా కానీ ఈ యొక్క ప్రాబ్లం మొత్తంకి పెయిన్ ఎవరికైనా ఉండొచ్చు. సో ఆ మజిల్స్ అన్నింటినీ మనం స్ట్రెంగ్తెన్ చేయగలగాలి. ఎప్పుడైతే ఆ మజిల్ స్ట్రెంగ్తెన్ చేస్తామో అప్పుడు పెయిన్ తగ్గుతుంది. ఇనీషియల్గా మా ప్రోటోకాల్ అయితే ఫస్ట్ మజిల్స్ ఏదైతే ఈ ప్రాబ్లంతో వచ్చిన వాళ్ళకి మేము మజిల్ రిలాక్సేషన్ పెడతామండి. సో అది మేబీ లంబార్ అయినా కానీ, సర్వైకల్ కానీ, స్పైన్ రిలేటెడ్గా, డిస్క్ రిలేటెడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎవరికైనా మేమైతే ఇనిషియల్గా మజిల్ రిలాక్సేషన్ పెడతాం. మజిల్ రిలాక్సేషన్ పెట్టిన తర్వాత so advanced pain management for cervical or shoulder కానీ ఏ పెయిన్ అయినా మేమైతే అడ్వాన్స్ పెయిన్ మేనేజ్మెంట్ స్టార్ట్ చేస్తాం. దాంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడాలిటీస్ ఉంటాయి, 250+ ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో అవి మేమైతే స్టార్ట్ చేస్తాం. దీనివల్ల ఉపయోగం ఏంటంటే సో ఇనీషియల్గా మజిల్ రిలాక్సేషన్ అవుతుంది అండ్ ఆల్సో పెయిన్ కూడా సైమల్టేనియస్గా తగ్గుతుంది. సో ఈ ప్రోగ్రామ్ అనేది ఒక ఇనీషియల్గా ఒక 3-4 డేస్ మేము చేస్తాము. సో ఒక పెయిన్ అనేది కొంచెం వాళ్ళకి పెయిన్ రిలీఫ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో మజిల్ కూడా రిలాక్స్ అవుతుంది, స్ట్రెయిన్ అవ్వకుండా మనం రిలాక్సేషన్ చేస్తాం. సో ఇది అయిపోయిన తర్వాత ఇది సేమ్ ఎక్విప్మెంట్ యూజ్ చేస్తాం and also different like currents use చేస్తాం, different types of modalities use చేసి మజిల్ స్ట్రెంథనింగ్ అయితే మనం స్టార్ట్ చేస్తాం. మజిల్ స్ట్రెంథనింగ్ స్టార్ట్ చేసి ఆ మజిల్ కూడా స్ట్రెంథన్ అవ్వడానికి మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఆల్సో ఎక్సర్సైజ్ కూడా ఖచ్చితంగా డే 3 నుంచి డే 2 నుంచో స్టార్ట్ చేసేస్తాం పేషెంట్ కండిషన్ బట్టి. సో ఆ ఎక్సర్సైజ్ అనేది మోర్ ఇంపార్టెంట్ అండి. ఈ ఎక్సర్సైజ్ కూడా చాలా బాగా ఎఫెక్టివ్నెస్ ఉంటుంది. సో ఒక్కొక్క పేషెంట్ టు పేషెంట్ అనేది ఈ ఎక్సర్సైజ్ కూడా వేరీ అవుతుంది. అవి కూడా మేము స్టార్ట్ చేసి వాళ్ళకి ట్రైన్ చేస్తాం అనమాట. ఏ మూమెంట్స్లో మీకు పెయిన్ వస్తుందో ఆ మూమెంట్స్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలి, లైక్ ఏ పని చేయకూడదు, ఏది చేసుకోవచ్చు, and also bed positions ఏ పొజిషన్లో పడుకుంటూ వస్తుంది, పిల్లో ప్లేస్మెంట్స్ ఎలా ఉండాలి, లైక్ ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి అనేది కూడా మేము వాళ్ళకి ట్రైన్ చేస్తూ ఉంటాం. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో కూడా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు పెయిన్ అనేది తగ్గించుకోవడానికి వాళ్ళు కూడా వాళ్ళంతూ ట్రై చేస్తూ ఉంటారు. సో కంప్లీట్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ అనేది మేము ఒక ప్లాన్ చేసి ఒక patient to patient customized treatment ఉంటుందండి, అందరికీ ఒకటి కాదు. సో సర్వైకల్ అయినా లంబార్ అయినా ఏ ప్రాబ్లం అయినా కానీ కస్టమైజ్డ్ ట్రీట్మెంట్ అయితే మా దగ్గర ఉంటుంది. సో ఇలా డివైడ్ చేసుకుని ట్రీట్మెంట్ కూడా డివైడ్ చేసుకుని ఖచ్చితంగా వాళ్ళ పెయిన్ తగ్గించడానికి మేమైతే ఈ యొక్క ట్రీట్మెంట్ ద్వారా క్లీన్ చేస్తాం. సో ముఖ్యంగా నేను ఈ వీడియో ద్వారా తెలియజేయాల్సింది ఏంటంటే మగవాళ్ళు అయినా కానీ ఆడవాళ్ళు అయినా కానీ ఈ ప్రాబ్లమ్స్ అయితే చాలామంది ఫేస్ చేస్తున్నారు. సో ఈ ప్రాబ్లమ్స్ ఏదైతే సర్వైకల్ అంటే మెడజోల నొప్పులు కానీ భుజాల నొప్పులు కానీ ఇవంతా చాలామంది ఫేస్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అండ్ ఆల్సో మన యూట్యూబ్ ఛానల్లో కొన్ని కొన్ని టిప్స్ ఇస్తున్నాము అండ్ కొన్ని కొన్ని ఎక్సర్సైజ్ కూడా మనం చేస్తున్నాము. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అండ్ ఆల్సో ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి ఎంతగానో యూజ్ అవుతుంది. Thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you so much. Bye.